చాలా మంది అనుకుంటారు ఆడవాళ్ళని కొట్టారని. వాళ్ళు మాట్లాడే అసభ్యకరమైన మాటలకే వాళ్ళకి తన్నులు పడతాయి. ఆ విషయం కూడా తెలుసుకోవాలి.
అంటే మగాళ్ళు ఏం మాట్లాడరా మరి?
ఆడవాళ్ళు మాట్లాడేది అసభ్యకరమైన మాట్లాడరు, మగవాళ్ళు కూడా మాట్లాడరు. కొంతమంది రాక్షసులతో పోలుస్తారు. అందుకని అందుకనే వాళ్ళని ఆ విధంగా కూడా కొట్టడం జరుగుతుంది. ఈ విధమైన గృహహింస.
అబ్బాయిలు సుత్తపూసలని చెప్తున్నారు.
అబ్బాయిలు అనేటువంటి వాళ్ళు నిజంగా ఆడవాళ్ళతో పోలిస్తే చాలా బెటర్ అనే చెప్పచ్చు. మగవాళ్ళే బెటరు. ఈ రోజు మీరు బయట చూడండి, అది అమ్మాయిలా అన అనే అనట్లేదు, ఆ ఉద్దేశం చెప్పట్లేదు. మగ ఆడ జెండర్ తీసుకోండి, మేల్ ఆర్ ఫిమేల్. మీరు బయట కుక్కలు చూడండి, కుక్కలు ఆడ కుక్కలే కరుస్తాయి, మగ కుక్కలు కరవు. ఆ విషయం తెలుసా?
మిమ్మల్ని ఎప్పుడైనా గడిచాయి ఆడకుక్కలు?
ఆడ కుక్కలే కరుస్తాయి, మగ కుక్క కరవదు అసలు, కరవదండి అసలు. బయట కరవదు. మీరు గమనించుకోండి ఎప్పుడైనా మిమ్మల్ని కుక్క కరిస్తే దాన్ని వంక చూడండి, అది ఆడ థీరీ, అది థీరీ, అది yes it is theory, it's theory.
థియరిటికల్‌గా వ చూసారా మీరు? ఆ!
ఆడ కుక్కే కరుస్తుంది, మగ కుక్కలు కరవు.
అంటే
నైంటీ పర్సెంట్ ఆడ కుక్కలే కరుస్తాయి.
ఇప్పుడు ఈ వీడియో చూసిన తర్వాత మహిళా సంఘాలన్నీ మీకు వ్యతిరేకంగా మాట్లాడితే ఏం చేస్తారు?
ఇది వాస్తవము, ఎగనెస్ట్గా మాట, ఇది వాస్తవము, this is truth.
అన్న లోగో రాని logo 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 పడినాయి.
నిజానికి ఎవరు భయపడక్కర్లేదు, ఇది నిజము.
ఆ! ఆ!
లోగో ఒక్కటే మైక్ ఉన్నప్పుడు పెడితే నీ కాపీ రైట్స్ వేస్తుంది ఎప్పుడైనా కానీ.
నిజానికి ఎవరు భయపడక్కర్లేదు, వాస్తవమే కదా, వాస్తవమే కదా అది.